Prakasam Barrage దగ్గర ఆపరేషన్ అండర్ వాటర్ కంటిన్యూ అవుతోంది. బోట్లను తొలగించడానికి కచ్చలూరు బోటు ప్రమాదంలో పనిచేసిన అబ్బులు టీంని కాకినాడ నుంచి తీసుకొచ్చింది అధికార యంత్రాంగం. రంగంలోకి దిగిన అబ్బులు సాయంత్రం కల్లా ఒక బోటుని బయటికి తీసుకొస్తామని చెప్తున్నారు. బోట్ల తొలగింపు ప్రక్రియ ఎందుకు ఛాలెంజింగ్ గా మారింది అంటే ఒక్కొక్క బోటు అరవై నుంచి వంద టన్నుల బరువు ఉండడం వల్ల అటు అండర్ వాటర్లో బోట్స్ కట్టింగ్ కూడా సాధ్యం కావట్లేదు. ఒక్కొక్క బోటుని విడివిడిగా బయటికి తీసుకురావాలి అని చెప్పారు అబ్బులు. ఇప్పటికే బోట్ల తొలగింపు వేగంగా చేయాలని తమపై ఒత్తిడి ఉందని చెప్పిన అబ్బులు రెండు రోజుల్లో పడవల్ని బయటికి తీసుకొచ్చేస్తామని చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
సార్, అసలు చాలా క్లిష్టంగా మారినటువంటి ఈ పడవల తొలగింపు మీరు ఎలా బయటకు తీసుకురాబోతున్నారు?
ఆల్రెడీ మనం రెండు రోజులు వచ్చాము, వచ్చి రెండు టూ డేస్ అవుతుంది ఇక్కడ మనం వచ్చి. ఫస్ట్ రోజు వచ్చి మనం మధ్యాహ్నం మూడు గంటలకల్లా మనం మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చాము. వచ్చి మమ్మల్ని మన రోప్స్ సీలింగ్స్ పాస్ చేసుకున్నాము. అండర్ వాటర్ వాళ్ళు నిన్న ఏమైందంటే మనం మూడు గంటలకల్లా కింద నుంచి ఒక వాళ్ళు సీలింగ్ పాస్ చేసి మూడు గంటలకు ఇచ్చారు. మూడు గంటలకు ఇస్తే డ్యామ్ ఇక్కడ వచ్చేయిందని మనం ఒక పది మీటర్ల ఫ్రంట్కి తీసుకొచ్చాము. తీసుకొచ్చి అక్కడి నుంచి ఏమైందంటే తిరగబడిన దాన్ని పొజిషన్ మామూలు యాక్చువల్గా దాని పొజిషన్ పెట్టాం. అంటే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ అయితే తిరగబడిపోయింది, కింద తిరగబడిపోయింది. ఒక బార్జీ ఒక బోటు మీద ఒక బోటు మీద ఒక బోటు మీద ఎక్కేసింది, రెండాటిని తిరగ తిరగొట్టేసి మనం ఒక లేవులు తీసుకొచ్చి పెట్టాం. పెట్టేసి పొద్దున్నే మనం సీలింగ్ చేసాం. ఆల్రెడీ ఇంచుమించు మనకు ఒక ఇరవై మీటర్లు ఫ్రంట్కి తీసుకొచ్చాం. ఇప్పుడు ఇప్పుడు నుంచి కంటిన్యూగా ఎలాగ మన కొనసాగి మామూలుగా సాయంకాలం మనకి ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడి నుంచే రెండు బోట్ల సహాయంతో మనం చేశాను. ఏదంటే రెండు బోట్ల సహాయంతో లాక్ చేసి ఫ్రంట్కి తీసుకెళ్ళిపోతాం. ఇవాళ సాయంకాలం ఎట్టి పరిస్థితుల్లో ఫ్రంట్కి మీకు మామూలు ఫ్రంట్కి తీసుకొస్తాను. అక్కడి నుంచి ఆల్రెడీ ఇరవై మీటర్లు ఇప్పుడు ఆల్రెడీ ఇరవై మీటర్లు బయటకు వచ్చినట్టు మనం ఉన్న ప్లేస్ డ్యామ్ నుంచి ఇరవై మీటర్లు బయటకు వచ్చింది. ఇప్పుడు బయట తీసుకొచ్చాం మన దాన్ని.
అసలు సుమారు ఆ పడవలు ఎంత బరువు ఉన్నాయి? ఎంత క్లిష్టంగా మారటానికి ప్రధాన కారణం ఏంటి సార్?
యాక్చువల్గా మనకి ఒకటి వచ్చి ఒక హండ్రెడ్ టన్స్ ఉంటుంది సార్. యాక్చువల్గా వంద టన్నులు ఈజీగా వస్తుంది అది మనకి. నెక్స్ట్ దాంట్లో ఉన్న అంటే ఇప్పుడు వాటర్ యాక్చువల్ శాండ్ డెన్సిటీ అయితే మన శాండ్ అయితే అరవై క్యూబిక్ మీటర్లు వాళ్ళు చెప్తున్నారు. అరవై క్యూబిక్ మీటర్లు అంటే మన కాల్కులేషన్ ప్రకారం రెండు వందల యాభై టన్ను వస్తుంది. శాండ్ వెయిట్ ప్లస్ మన బోట్ వెయిట్ టోటల్ కలిపితే మూడు వందల యాభై టన్ను వస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు దాంట్లో కూడా వాటర్ చేరిపోయింది, వాటర్ చేరిపోన్నదని మనం లాక్కుని వస్తున్నాం. వాటర్ ప్లస్ ఇప్పుడు ఏంది మనకి ఈ వెయిట్ వెయిట్ అయితే ఇంచుమించు నాకు తెలిసిన మటుకు ఒక తొంభై టన్ను తక్కువ కాకుండా వస్తుంది సార్. అబోవ్ కానీ బిలో ఏ ఉండదు, ఒక తొంభై టన్నులు పైనే కానీ లోపు లోపే ఉండదు. దాంతోపాటు వాటర్ దాని నిండా ఫుల్గా వాటర్ పడి ఉంది. వాటర్ దాంతో మనం అలా తీసుకుని వస్తాం.
అంటే ఇప్పుడు మీరు రెస్క్యూ చేస్తూ ఉన్నారు, ఈ రెస్క్యూ ఎలా కొనసాగిస్తూ ఉన్నారు? దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇక్కడ?
ఇది మన మన రిస్క్ అంటే యాక్చువల్గా మనకి అండర్ వాటర్ టీం ఉంటుంది సార్, రిస్క్ టీం. వాళ్ళు అండర్ వాటర్ కిందకి వెళ్ళి వాళ్ళు సీలింగ్స్ అయ్యి యాక్చువల్గా వాళ్ళు పాస్ చేస్తారు. పాస్ చేస్తే మనం పైనుండి మనం లాక్కు లాక్కుని వస్తాం సార్. నీటిలో ఉన్నదాన్ని మనం ఉన్నదాన్ని బరువుతో మనం లాక్కుని వస్తాం.
అంటే ఇప్పుడు పడవలను లాగటానికి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి టెక్నాలజీని కానీ దీని అసలు ఏ విధ ఏ విధమైనటువంటి వాటిని వాడుతూ ఉన్నారు?
మన ఇక్కడ మనం మనం ఏంటంటే మన దగ్గర ఫోర్ వెళ్ళి మామూలుగా కప్పీలు ఉంటాయి సార్, నాలుగు పుల్లెలు కప్పీలు ఉంటాయి. ఆ కప్పీల ఆధారంతో నెక్స్ట్ ఏంటంటే మనకి రోప్స్ సీలింగ్స్ ఆధారంతో మనం చేస్తూ ఉంటాం. ఈ డీసైకిల్స్ అవి ఉపయోగించుకుని మనం చేస్తూ ఉంటాం సార్. దానికి
ఇప్పుడు గతంలో మీకు చేసిన అనుభవం కూడా ఉంది, ఇలాంటి ఇన్సిడెంట్స్ గతంలో కూడా చూశారు.
మనం అంటే
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితికి గతంలో మీరు చూసినాటికి ఏమైనా డిఫరెన్స్లు ఉన్నాయా? అసలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ?
చాలా డిఫరెంట్ కాదు సార్. ఇది ఓన్లీ డ్యాము డ్యాము గోడకు టచ్ అయిపోయింది సార్. యాక్చువల్గా వెళ్ళి డ్యాము డ్యాము గోడ పడిపోయి కింద బార్ కింద ఒక బోటు ఉండిపోయి దానిపైన ఒక బోట్ ఎక్కేసింది. ఇక్కడ ఏంటంటే మనం ఒక బోటు మామూలు దాన్ని టచ్ అయింది డ్యామ్ డ్యామ్ వారు ఉండడం వల్ల ఏంటంటే మనకి వాటర్ కింద లాగేస్తుంటుంది మెయిన్. ఈ ఈ బరువుకు ఆ బరువు మళ్ళీ అది ఒక మనకి తోడు అవుతుంది సార్. యాక్చువల్గా మన పైన ఉన్న ఒక దుక్కున ప్లేస్లో ఉన్న నార్మల్గా ఉన్న దాన్ని తీసుకురావడం వేరు. ఈ డ్యామ్కి టచ్ అయిపోయిన దాన్ని మామూలుగా వాటర్తో ఏం చేస్తుందంటే అది గెంటేస్తూ ఉంటుంది సార్. ఆ వాటర్ దీంట్లోకి వెళ్ళిపోయి గెంటేస్తూ ఉంటుంది దాన్ని మనం లాగడానికి. ఇంకా ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ కంపల్సరీ పడుతుంది సార్.
ఇంకెంత టైం పట్టే?
ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది. పైన ఉన్నదాన్ని మనం రేపు యాక్చువల్గా ఇది వేళ మేజ్మెంట్ దీన్ని తీసుకొచ్చేస్తాం. రేపు పైన ఉన్నదాన్ని కూడా మనం తీసు తీసుకున్న నైన్టీన్ పర్సెంట్ పై పైన ఉన్నదాన్ని కూడా రేపు దాన్ని కూడా తొలగిస్తాం. కింద ఒక రెండు ఉన్నాయి సార్. దాని కింద ఒకటి మాత్రం అయితే మేము ఆల్రెడీ సర్వే మా సర్వేలో మాత్రం ఒకటి మాత్రం తగులుకుందే మామూలుగా ఇది ఉందండి ఆల్రెడీ డ్యామ్కి అలా టచ్ అయిపోతుంది. ఇంకోటి చిన్నది ఉంది అంటున్నారు అవతల సైడ్. అవతల దాన్ని తప్పిస్తే కానీ కింద దాని కింద ఉన్నా లేదనేది మనకి రేపు రిజల్ట్ అది తెలుస్తుంది. దాన్ని తప్పించినప్పుడు కింద ఉందా లేదో తెలుస్తుంది. ఆల్రెడీ నిన్న దాని కింద తప్పించాం కదా, దాని కింద ఉన్నట్టుగా మనం ఆల్రెడీ మన దాని కింద ఎక్కడ దాకా ఉంది ఏంటి డ్యామ్ కూడా ఎంతవరకు టచ్ అయ్యి ఉంది దాని ఎంత ఇది ఉన్నది మనం నేను చూసాం.
ఆ రెండు పడవలను కూడా మూడు నాలుగు రోజుల్లో బయటకు తీసుకొస్తామని చెప్పని చెప్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరామ్యాన్ ఆంజనేయులతో శివకుమార్, ప్రకాశం బ్యారేజ్ నుంచి.